మహేష్ బాబుది ఎట్లుంటదంటే ఏం చెప్తాను, దేవుడు దేవుడి గురించి ఎవరైనా మాట్లాడతారా?
అంటే అప్పుడు మహేష్ బాబుని దేవుళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోయారా?
Acho chango eh.
Already సైనికుడు ఫ్లాప్ అయింది కాబట్టి ఖలేజా లాగా మళ్ళీ ఇప్పుడు మంచి హిట్ వస్తుంది.
మహేష్ బాబు మళ్ళీ ఫర్దర్గా ఏ మూవీ రీ రిలీజ్ చేస్తే చూడాలనుకుంటున్నారు?
అతడు.
అతడు. నాకు ఒక ఫ్యాన్ సైనికుడు అన్నారు, సైనికుడు రిలీజ్ చేస్తే వస్తారా?
వస్తా వస్తా.
ఓకే, బ్రహ్మోత్సవం అయితే
రాను.
Acho chango eh.
Why do you like Mahesh Babu more?
Running style sir, అంతే. రన్నింగ్ స్టైల్ ఒక రుబాబు ఉంటుంది సార్ మహేష్ బాబు.
మూవీలో చాలా ఫేమస్ డైలాగ్స్ ఉన్నాయి, ఒక డైలాగ్ చెప్పండి.
పరిస్థితి చాలా బాగాలేదు నాన్న, పరిస్థితి చాలా బాగాలేదు నాన్న.
మహేష్ బాబు బాక్స్ ఆఫీస్ వద్ద ఏ ఎక్స్పెరిమెంట్ చేసినా కానీ కొంచెం ఫెయిల్ అవుతూ ఉంటుంది, దానికి రీజన్ ఏంటంటారు?
అంటే మేము ఎక్స్పెక్ట్ చేయము, అది ముందుగా మాకు ప్రమోషన్లు అవి చేసి చెప్పిస్తే తెలిసేది.
సో ముందు రివ్యూ చేస్తే బాగుంటుంది.
ఎగ్జాక్ట్లీ, మాకు ఆ పెట్టాలి, గ్రౌండ్ రావాలి మాకు, అది సడన్గా వస్తుంది, అది ఎక్స్పీరియన్స్ మాకు అర్థం కాదు యాక్చువల్గా. ఈవెన్ గుంటూరు కారం కూడా అంతే.
సో మూవీ మేకర్స్ చేస్తున్న మిస్టేక్ అంటారు.
Exactly exactly Trivikram.
Mahesh Babu గారు ఏ ఎక్స్పెరిమెంట్ మూవీ చేసినా కానీ ఫస్ట్లో ఎంకరేజ్మెంట్ తక్కువ ఉంటుంది, కానీ టీవీలో వచ్చినప్పుడు క్లాసిక్ అంటారు. సో ఎందుకది మహేష్ బాబు గారికి ఎందుకు అలా జరుగుతుంది? Fans are the main culprits అంటారు.
అంటే అందరని కాదన్నా, మనం ఆ టైం కంటే ఆ టైంకి మనం యాక్సెప్ట్ చేయలేకపోయాం అంతే. ఇంకా ఎవరిదని ఏం కాదంటే ప్రొడ్యూసర్ గారు చెప్పారు ఆ టైంలో ఇలా జరిగింది అని. అంటే మరి యాక్సెప్ట్ చేసి ఇచ్చేసేది ఫ్యాన్సే కదన్నా, నచ్చకపోతే చెప్పేది ఫ్యాన్సే. సో మరి ఆయన డబ్బులు పెట్టారు కాబట్టి ఆయన కొంచెం ఎక్కువ బాధ ఉంటుంది.
అంటే ప్రొడ్యూసర్ అనొచ్చు, ఇప్పుడు గుమ్మడికాయ దొంగ ఎవడంటే భుజాలు తనుకున్నట్టు ఇటు వాళ్ళు వాళ్ళు వీళ్ళు బ్లేమ్ చేస్తారు. అది ఎండ్ ఆఫ్ the day ఏదన్నా అవ్వచ్చు, కానీ బాబు అంటే బాబేనండి. ఎక్స్పెరిమెంట్ is good అండి. అంటే బాబుకి ఏం చెప్పలేము, ఇండస్ట్రీలో పాతిపోయాడు కాబట్టి as a cult fan base. So Babu ఇష్టాలు బాబే, కానీ బాబు పెట్టిన ప్రతి సినిమా ఫెయిల్ అవ్వకుండా చూసే బాధ్యత మా ఫ్యాన్స్ది.
బాగుంటది భయ్యా.
వెయిట్ చేస్తున్నాం ఎప్పటి నుంచో ఖలేజా రిలీజ్ అవ్వాలని. ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
మీరు మహేష్ బాబు ఫ్యానా? అయితే మహేష్ బాబు బాక్స్ ఆఫీస్ వద్ద ఏ ఎక్స్పెరిమెంట్ చేసినా కానీ ఫస్ట్లో అంత ఎంకరేజ్మెంట్ ఉండదు, దాని తర్వాత ఎక్కువ ఎంకరేజ్ చేస్తుంటారు. What is reason?
ఆహా, యాక్చువల్గా జనాలు ఇంత బాడీ లాంగ్వేజ్ చేంజ్ చేసింది ఎక్స్పెక్ట్ చేయలేదు. సడన్గా అట్లా వచ్చేప్పటికి అప్పుడు ఫ్లాప్ అయ్యి ఉండొచ్చు, కానీ బట్ ఫ్యాన్స్ అయితే అప్పుడు ఎంకరేజ్ చేసాం, ఇప్పుడు చేస్తాం ఎప్పటికీ అంతే.
చిన్న ఫీలింగ్ ఉందా, రే ఇంత మంచి మూవీ ఎందుకు బాక్స్ ఫెయిల్ అయిందని?
అదైతే అప్పటి నుంచే ఉంది, స్టార్టింగ్ లో కూడా అదే ఫీల్ అయ్యాం టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా. ఇప్పుడు ఇప్పుడు ఇంకా జనాలు రికగ్నైజ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉంది చాలా.
So re release collections records అన్ని బ్రేక్ చేస్తున్నారు నమ్ముతున్నారు?
చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది.
సో ఇంకా ఏ మూవీస్ రిలీజ్ చేస్తే బాగుంటుంది అనుకున్నారు? అతడు మూవీ రిలీజ్ చేస్తే?
సైనికుడు కోసం వెయిట్ చేస్తున్నాం, అది కూడా యాక్చువల్గా ఇలానే ఫ్లాప్ అయింది, మంచి స్టోరీ. సో సైనికుడు కూడా ఇట్లానే హిట్ అవ్వాలి.
అతడు రిలీజ్ అయితే?
ఆ, అతడు అతడు యాక్చువల్గా హిట్ అయింది ఆల్రెడీ. సైనికుడు ఫ్లాప్ అయింది కాబట్టి ఖలేజా లాగా మళ్ళీ ఇప్పుడు మంచి హిట్ వస్తుంది.
ముఖ్యంగా ఖలేజా మూవీలో మిమ్మల్ని బాగా ఆకట్టుకున్న అంశాలు ఏంటి?
Story, actually story and Mahesh Babu acting, అంటే రొటీన్కి భిన్నంగా యాక్ట్ చేశారు కదా, ఇప్పుడు చాలా హిట్ వచ్చింది అంతే.
Manisharma బీజిఎం గురించి?
Manisharma బీజిఎం క్లాస్.
ఎలా ఉంది థియేటర్ ఎక్స్పీరియన్స్? లోపల యుఫోరియా ఎలా ఉంది?
లోపల చాలా బాగుంది. ఇంకా ఎక్స్పెక్ట్ చేసాము, కా- కానీ కొన్ని సీ ఇంపార్టెంట్ సీన్సే కట్ చేశారు, అది కొంచెం బ్యాడ్, కానీ ఆల్ ఓవర్ గుడ్.
ఇన్నేళ్ళ తర్వాత మళ్ళీ సినిమా రీవిజిట్ చేయడం ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. ఈ రీసెంట్గా వచ్చిన మూవీస్ అన్నీ చాలా వరకు చాలా సోషల్ కాజెస్ లేదా చాలా serious movie, heavy movies, high production బడ్జెట్తో. So మళ్ళీ వెళ్ళి సింపుల్ పాత టైమ్స్కి బాబు మూవీ చూడడం చాలా ఈజీ గోయింగ్, హార్ట్ ఫెల్ట్గా అనిపించింది. చాలా రోజుల తర్వాత హ్యాపీగా నవ్వుకున్నాను.
సో బీయింగ్ మహేష్ బాబు ఫ్యాన్ మళ్ళీ ఇలాంటి మూవీని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా మహేష్ బాబు గారి నుంచి?
Yes, of course.
Okay, అంటే చాలా యాక్షన్ ఓరియంటెడ్ మూవీస్ చాలా ఖలేజా తర్వాత మళ్ళీ అలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయలేదు ఆయన. సో ఫ్యాన్స్ ఒక రకంగా ఈ మూవీని ఫ్లాప్ చేసినందుకు రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. మీ అభిప్రాయం ఏంటి దానిపై?
I mean అది మళ్ళీ depends on the time and place, but as fans we're here to support ఏదైనా.
మళ్ళీ ఏ మూవీ రీ రిలీజ్ కోరుకుంటున్నారు? అతడు ఆర్ ఇందాక ఒక ఫ్యాన్ సైనికుడు అన్నారు. సో మీ అభిప్రాయం, మీరేం కోరుకుంటున్నారు?
నేను దేనైనా చూస్తానండి. I mean Athadu is one thing I would like to watch again.
మూవీలో చాలా ఫేమస్ డైలాగ్స్ ఉన్నాయి, ఒక డైలాగ్ చెప్పండి.
పరిస్థితి చాలా బాగాలేదు నాన్న.
ఫీల్ సో హ్యాపీ మహేష్ బాబుని స్క్రీన్ పైన చూసినప్పుడు. అండ్ ఎక్కడ కనిపించినా బాబు ఇస్ బాబు అంతే. That aura nobody can match.
ఎలా ఉంది స్క్రీన్ ప్రెసెన్స్ మహేష్ బాబుది?
మహేష్ బాబుది ఎట్లుంటదంటే ఏం చెప్తాను, దేవుడు దేవుడి గురించి ఎవరైనా మాట్లాడతారా?
అంటే అప్పుడు మహేష్ బాబుని దేవుళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోయారు.
అవును, అంటే ఇప్పుడు ప్రతిదానికి ఒక టైం ఉంటది కదా. సో అప్పుడున్న జనరేషన్లో వాళ్ళు ఆ మూవీని యాక్సెప్ట్ చేయలేదు, ఇప్పుడున్న వాళ్ళకి అది నచ్చుతుంది. So time.
Mahesh Babu ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసినా కానీ బాక్స్ ఆఫీస్ వద్ద ఫెయిల్ అవుతూనే ఉంటుంది కదా, what is the reason behind?
Yeah! I think it is too early ahead, I think time. So now ఇప్పుడు ట్రై చేస్తే hopefully they'll work.
Okay, so one నేను ఒక్కటే రిలీజ్ చేసినా కానీ సేమ్ ఇంపాక్ట్ ఉంటుందా?
Yeah! Sure, I think.
Same.
బాగుందండి. అంటే అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ మూవీ థియేటర్లో చూసినా అంత ఎక్స్పీరియన్స్ అనిపించలేదు. బట్ ఇప్పుడు రీ రిలీజ్ చూస్తుంటే each and every scene looks good and re release మూవీలో ఇంత ఫన్ ఉందని ఖలేజా మూవీ చూసాకే తెలిసింది నాకు.
okay, ఎలా అనిపించింది థియేటర్లో యుఫోరియా అంతా?
చాలా బాగుంది.
చాలా.
Khaleja is Khaleja as usual బా అన్నట్టే జై బాబు. అండ్ అప్పట్లో ఫెయిల్ అయింది, ఇప్పుడు మళ్ళీ హిట్ అయింది. And it is now cult classic.
So బీయింగ్ ఏ మహేష్ బాబు ఫ్యాన్ చెప్పండి, మహేష్ బాబు గారు ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసినా కానీ బాక్స్ ఆఫీస్ వద్ద ఫస్ట్ మెజరబుల్ ఎక్స్పీరియన్స్ ఇస్తారు ఫ్యాన్స్, దాని తర్వాత మళ్ళీ కల్ట్ క్లాసిక్ అంటారు.
చాలా
ఏంటి కాంట్రాస్ట్ పర్స్పెక్టివ్స్ ఏంటి?
ట్రెండ్ చేంజ్ అండి. ఇప్పుడు గుంటూరు కారం చూడండి, ఫస్ట్ టైం చూసినప్పుడు ఎక్కలా ఫ్లాప్ అయింది, ఓన్ పోన్ చూడగా ఎక్కించుకుని సిస్టంలోకి అప్పుడు హిట్ చేశారు, ఇప్పుడు దాన్ని కల్ట్ క్లాసిక్ అంటున్నారు. సో టైం పడుతుంది ప్రతిదీ ఎక్కించుకోవడానికి.
కానీ ప్రతి సినిమా టక్కర్ దొంగ చూసుకున్నా, ఖలేజా చూసుకున్నా, దాని తర్వాత వన్ నేను ఒక్కడిని చూసుకున్నా, స్పైడర్ చూసుకున్నా, అన్ని కూడా ఒక రకంగా ఎక్స్పెరిమెంట్స్. బట్ ప్రతిసారి మహేష్ బాబుకి ఫ్యాన్స్ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వడం వల్ల మహేష్ బాబు గారు ఫర్దర్గా ఇంకా ఎక్స్పెరిమెంట్స్ చేయ చేయకూడదని డిసైడ్ అయ్యారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఎక్స్పెరిమెంట్ is good అండి. అంటే బాబుకి ఏం చెప్పలేము, ఇండస్ట్రీలో పాతిపోయాడు కాబట్టి as a cult fan base. So Babu ఇష్టాలు బాబే, కానీ బాబు పెట్టిన ప్రతి సినిమా ఫెయిల్ అవ్వకుండా చూసే బాధ్యత మా ఫ్యాన్స్ది.
ఓకే,
బాబు అంటే బాబే, జై బాబు.
రావాలైతే కలేజాకే రావాలి, లేకపోతే పోక్రి ఏం పోక్రి కూడా ఏం లేదు, బిజినెస్ మ్యాన్ కూడా బిజినెస్ మ్యాన్ కూడా ఏం లేదు. పో ఖలేజా అయితే బెస్ట్ మూవీ.
మహేష్ బాబు మళ్ళీ ఫర్దర్గా ఏ మూవీ రీ రిలీజ్ చేస్తే చూడాలనుకుంటున్నారు?
అతడు.
అతడు. ఇందాక ఒక ఫ్యాన్ సైనికుడు అన్నారు, సైనికుడు రిలీజ్ చేస్తే వస్తారా?
వస్తా వస్తా,
వస్తారు. ఓకే, బ్రహ్మోత్సవం అయితే?
రాను.